Welcome to naavaTV news. Kakinada rural మండలం గంగనాపల్లి గ్రామంలో గ్రావెల్ తో కాలువ పూడ్చడంతో చేతికొచ్చిన పంట నష్టపోతున్నామంటూ రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా రైతు మాట్లాడుతూ కాలువకి ఆనుకుని సుమారు ముప్పై ఎకరాలు ఉందని, ప్రస్తుతం పదిహేడు ఎకరాలు పండించడం జరిగిందన్నారు. పంట పొలాల నుంచి వెళ్లకుండా ప్రధాన ఊటకాలను గ్రామాలతో నింపేయడం జరిగిందన్నారు. అర్ధరాత్రి కాలువ మూసివేస్తున్న ట్రాక్టర్ డ్రైవర్ అడిగితే టీడీపీ వైసీపీ పార్టీలకు చెందిన మరుకుర్తి నాగబాబు, ముమ్మిడి సుభాష్, తిరుమలశెట్టి ప్రసాదులు చేయిస్తున్నారని డ్రైవర్ చెప్పినట్లు రైతులు తెలిపారు. నీరు కాలువలో లేకపోవడంతో పొలంలోకి డ్రైనేజీ నీరు చేరడంతో పంటకు తీవ్ర నష్టం వస్తుందని సర్పంచ్, గ్రామ పోలీస్, డ్రైనేజీ అధికారులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదంటూ రైతు ఆందోళన వ్యక్తం చేశాడు. సంబంధిత అధికారులు సమస్య పట్టినట్లు వ్యవహరించడంతో రియల్టర్లు దగ్గర ముడుపులు తీసుకున్నారంటూ రైతు ఆరోపించారు. తక్షణమే సంబంధిత అధికారులు స్పందించి సమస్య పరిష్కరించకపోతే ప్రభుత్వమే నష్టపరిహారం చెల్లించాలని జిల్లా ఉన్నతాధికారులకు విజ్ఞప్తి చేస్తున్నానని రైతు అన్నారు.
నాది గంగనాపల్లి ఏరియా, గంగనాపల్లి అండి నాది. మొత్తం ముప్పై ఎకరాల భూమి ఉందండి. ముప్పై ఎకరాల్లో వరిసేని ఇంచుమించు ఒక పదిహేడు ఎకరాల దాకా ఉందండి. పదిహేడు ఎకరాలు కూడా ఇదిగో ఇక్కడ గట్టు వేయటం వల్ల రియల్ ఎస్టేట్ వ్యాపారులు గట్టు వేయటం వల్ల మునిగిపోయిందండి. దీనికి పరువు నష్టం కింద ప్రభుత్వ అధికారులు ఏమన్నా దీనికి స్పందించి ఏమన్నా చేయగలుగుతారా? మేము పోలీసు వారికి కంప్లైంట్ ఇచ్చాం, గ్రామస్తులకి కంప్లైంట్ ఇచ్చాం, అందరికీ కూడా చెప్పాం. ఏ ఒక్కరూ కూడా ఈ వారం రోజుల నుంచి పట్టించుకోలేదు. ఇందు గురించి దీనికి ఏమైనా పరువు నష్టం తర్వాత ఏదైనా దెబ్బ తగిలినట్లయితే పరువు నష్టం ప్రభుత్వం వారు మాకు ఏమైనా చూపించగలరా? లేదు దీన్ని వెంటనే స్పందించి దీన్ని తీయగలరా? మాకు ఎటు వచ్చినా ఈ నీరు చీటి గొంతునికే వెళ్ళిపోయేలాగా ఉండాలి. మాకు ప్రభుత్వం అధికారులకి గంగనాపల్లి ఈఆర్ఓకి, విఆర్ఓ కాదండి, గంగనాపల్లి సర్పంచ్కి వీళ్ళందరికీ కూడా చెప్పుకొచ్చామండి. పోలీసు వారికి కూడా రిపోర్ట్ చేసాం అండి.
కంప్లైంట్ ఇచ్చి.
పోలీసు వారికి ఇచ్చండి. ఇది నాలుగో రోజు అండి. లేదండి, అది ప్రభుత్వం వారే నిర్ణయించాలండి. ఇప్పుడు అవన్నీ మేము ఒక వారం పది రోజుల్లో కోత కోసుకుంటామండి. అవి ఈ లోపల గట్టేసేసారు. ఇక్కడ ఒక్క చుక్క దిగటం లేదు. మీరు వచ్చి కూడా పొలాలను చూడొచ్చు ఒకసారి, గట్టు మీద ఉండే చూడొచ్చు. మీరు పొలాల్లోకి కూడా వెళ్ళ అవసరం లేదు. చేలు ఎలాగ ఉన్నాయో, ఎన్ని రోజుల్లో కోతకు వచ్చేస్తాయి అది మీకే తెలుస్తుంది. ఆ చేలు కూడా ఒకసారి వీడియో తీసుకుని మీరు పెట్టుకోవచ్చు, ఎన్ని రోజుల్లో కోత తెగుతుంది అనేది. ఈ లోపల గట్టేసేసారు ఇక్కడ.